హలో అండి, welcome to Manu's love world. ఇవాళ కోటిపల్లిలో ఉండ శ్రీ ఛాయా సోమేశ్వర దేవాలయాన్ని దర్శించుకుందాం రండి. ఇది కోటిపల్లి అని ఎందుకంటారంటే కోటి తీర్థాలు కలిసే క్షేత్రం కాబట్టి దీన్ని కోటిపల్లి అని అంటారండి. ఇది ఈ ముందు మీకు ఇమేజ్లో కోనేరు చూపించాం కదా, అది ఏంటంటే గౌతమి నది అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది గుడి ఎంట్రన్స్. ఇది మనం గుడి లోపల ఎంట్రన్స్ అవ్వంగానే ఇది మూడు రకాలుగా ఫేమస్ అండి మనకి. ఒకటి ఇంద్రలింగం, ఒకటి చంద్రలింగం, అలాగే ఒకటి కశ్యప ప్రజాపతి స్థాపించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ విష్ణుమూర్తి స్వామివారు అండి. ఇదిగోండి ఇలా ఇది చూసారా, ఇది వినాయకుల వారు. మొదటి ప్రథమ దర్శనం వినాయకుడికే ఇవ్వాలండి మనం. అలాగే ఇలా వెళ్ళంగానే ఇప్పుడు మనం చూపిస్తున్న గుడి ఇంద్రుడు ప్రతిష్టాపించిన లింగం గర్భగుడి అండి. ఇంద్రుడు అండి ఈ లింగాన్ని ఎందుకు ప్రతిష్టాపించాడంటే మనకందరికీ తెలిసిందే, ఇంద్రుడు అహల్య మీద కొంచెం మనసు పడ్డాడని తెలుసు. ఎంతైనా ఆవిడ ఋషిపత్ని కాబట్టి ఆ పాపాన్ని తొలగించుకోవడానికి గౌతమి మహర్షే చెప్పిన సలహా అండి లింగాన్ని ప్రతిష్ఠించమని. ఎదురుగుండా ఉన్న కోనేరులో ఆయన స్నానం ఆచరించి వచ్చి ఇక్కడ లింగం ప్రతిష్ఠించంగానే ఈ లింగం నుంచి ఎప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయండి. అండ్ అలాగే ఇందులో కొంత పాటు ఎదురుగుండా ఉన్న కోనేరులో కలుస్తుంది. అలాగే అండి ఈ లింగానికి నీళ్లు అర్చకులు తీసేసినా సరే ఎప్పుడూ ఆ గీత వరకు ఊరుతూ ఉంటాయని ప్రసిద్ధి అండి. ఈయన కాలభైరవుడు క్షేత్రపాలకుడు, అండ్ ఈయన జగద్గురువు ఆదిశంకరాచార్యులు. అండ్ ఇదిగోండి ఇదేమో మెయిన్ గర్భగుడి అండి. చంద్రుడు ప్రతిష్టాపించిన మెయిన్ గర్భగుడి. చంద్రుడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారితో ప్రతిష్టాపించిన చంద్రలింగం అండి ఇది. అండ్ ఇది గుడి గర్భగుడి ఎదురుగుండా మహానంది. ఈ లింగం అండి ప్రపంచంలోనే అతి చిన్న శివలింగంగా పేర్కొన్న లింగం అండి. ఇదిగోండి ఇది సోమేశ్వర ఆలయ స్వామివారు, ఇక్కడ పక్కన రాజరాజేశ్వరి అమ్మవారు. నేను చెప్పాను కదండి ఇది కోనేరు, గౌతమి నది కూడా కలిసిన కోనేరు అండి ఇది. అలాగే ఇక్కడ ఇంకో ఫేమస్ ఏంటంటే అండి, అసలు చంద్రుడు ఎందుకు ప్రతిష్టాపించాడంటే ఆయన గురుపత్ని దోషం కింద ప్రతిష్టాపించిన లింగం అండి. ఇదేమో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ విష్ణుమూర్తి స్వామివారండి. ఇది కశ్యప ప్రజాపతి నిర్మించిన విగ్రహాలు. ఈ పక్కనే గుడి బయటికి రాగానే గోశాల ఉంటుందండి, నిత్యం గోసేవ చేసుకోవచ్చు. గుడికి గోశాలకి ఎదురుగుండా ఉండేదే కోనేరు. ఆ కోనేరులోనండి ఇందాక నేను చెప్పాను కదా ఇంద్రలింగం నుంచి ఊరే నీళ్ళన్నీ ఆ కోనేరులోనే చేరుతూ ఉంటాయి. అలాగే మరెన్నో పురాతనమైన ఆలయ చరిత్రల గురించి తెలుసుకోవడానికి please subscribe to Manu's love world. Thank you.